బాగా అర్థం చేసుకోండి. ఎందుచేత భగవంతుడి కంటే మనల్ని మించి ప్రేమించేవాడు ఎవడు సృష్టిలో లేడు, ఉండడు కూడా. ఆయన ఏం చేస్తున్నాడు? మనల్ని ప్రేమించి ఎంత ప్రేమిస్తున్నాడంటే తనంతట వాడిగా చేసేయాలని, తన స్వరూపం మనకి ఇచ్చేయాలని. తన ఎటువంటి సుఖో భగవంతుడు ఎటువంటి సుఖో అటువంటి స్థానాన్ని మన చేత పొందింపజేయాలని, ముగింపు లేని శాంతి, ముగింపు లేని సుఖం, ముగింపు లేని ఆనందం, మనోదేహములతో సంబంధం లేకుండా, లోకంతో సంబంధం లేకుండా, ఎండ్లెస్ బ్లిస్, ముగింపు లేని సుఖాన్ని ఆయన స్వరూప, భగవంతుడి యొక్క స్వరూపమే సుఖం, ఆయన స్వరూపం శాంతి, ఆయన స్వరూపం ఆనందం, ఆయన స్వరూపం ఉండటం. ఆ స్థితిలో మనల్ని ఎస్టాబ్లిష్ చేయటానికి, ఆ స్థితిలో మన స్థిరత్వం చేకూర్చడం కోసం, మన మనస్సు యొక్క చాపల్యం తొలగించడం కోసం అనేక సందేశాలు, అనేక ఉపదేశాలు, అనేక వాక్యాలు మనకు చెప్పాడు. ఎందుకు చెప్పాడు? కాలక్షేపానికి చెప్పలేదు. ఆయన ఏ స్థితిలో ఉన్నాడో, ఎంత యూనివర్సల్గా ఉన్నాడు చూడండి. మన భీమవరాన్ని ఉంటే జిన్నూరులో లేవనుకుంటాం. ఉన్నాడు, ఆయన లేని చోటంటూ లేదు, అంతటా ఉన్నాడు. కానీ అలాగ మరల కూడా అంతటా ఉండే స్థితి, చైతన్యం అంతటా ఉండి ఆల్ పెర్వేడింగ్ అంతటా ఉండే స్థితి మనకి ఆ స్థాయి తీసుకురావటం కోసమే భగవంతుడు మనకు బోధించాడు. అది కాలక్షేపం కోసం కాదు, అహంకారం కోసం చెప్పిన మాటలు కాదు.